Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి తెలగపిండి వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. స్టెప్ బై స్టెప్ ఎక్కడ ఏది మిస్ చేయకుండా అన్నీ చూపిస్తాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. ఈ తెలగపిండి వడియాలు ప్రిపేర్ చేయడం కోసం నేనైతే తెలగపిండి తీసుకున్నాను. అంటే నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు నువ్వులు మేమే ఇంట్లో అన్నీ కుమ్మి మిలికిస్తాము అని చెప్పాం కదా, ఆ నువ్వులు ఆడిచ్చినప్పుడు మనకి తెలగపిండి అనేది వస్తుందన్నమాట. మేమే ఇంట్లో అన్నీ శుభ్రం చేసి చేసాం కాబట్టి ఇసుకేమీ లేకుండా మనకైతే తెలగపిండి అయితే దొరుకుతుందండి. అదే కొన్న తెలగపిండి అయితే కొంచెం ఇసుక అనేది ఉంటుంది. అంటే వాళ్ళ నువ్వులు ఎలా కుమ్ముతారు అనేది తెలియదు కాబట్టి, ఎక్కడ ఎండబెడతారో తెలియదు కాబట్టి కొంచెం ఇసుక అనేది కలిసిపోతూ ఉంటుంది. మేమే స్వయంగా ఈ నువ్వులన్నీ ప్రిపేర్ చేసాం కాబట్టి తెలగపిండిలో అయితే ఇసుక ఉండదు. అయితే అమ్మ నేను కూర చేసుకుంటానని చెప్పి ఆ తెలగపిండి అచ్చుల్లాంటివి మనకి ఇస్తారు. అది కొంచెం మిరపకాయలు వేసి రోట్లో వేసి దంచేసి ఇచ్చిందనమాట. అందుకే నేనైతే తెలగపిండి పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఇది మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. అదే మీరు తెలగపిండి అచ్చులు తీసుకుంటే కనుక అది కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని అది నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఇలా పిండిలాగా అయితే అయిపోతుందండి. అయితే అచ్చులు తీసుకున్న వాళ్ళు దాంట్లో ఇసుక ఉంటే కనుక ఎక్కువ వాటర్ వేసుకుని దాన్ని అటు ఇటుగా మార్చుకుంటూ అడుక్కి ఇసుక ఉంటుందన్నమాట. ఆ ఇసుక అనేది శుభ్రం చేసుకోవాలి. నేనైతే ఇంకేకంగా పౌడరే తీసుకున్నాను కాబట్టి ఇది మునిగేంత వరకు, అంటే మొత్తం తడిచేంత వరకు వాటర్ వేసుకుని దీన్ని రెండు రోజులు ఊరనివ్వాలన్నమాట. చాలామంది వీటిని ఊరపిండి వడియాలు అని కూడా అంటారండి. కంపల్సరీ రెండు రాత్రులు అయితే ఇది అలా ఊరాలన్నమాట, అలా వాటర్లో అయితే. అందుకే నేను మూత పెట్టేసి రెండు రోజులు అయితే దీన్ని పక్కన పెట్టి ఉంచేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు రెండు రోజుల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం వాటర్ అంతా బాగా నానిందనమాట. అదే మీరు తెలగపిండి అచ్చులు తీసుకున్నారనుకోండి, అచ్చులు తీసుకున్నప్పుడు మీకు ఉదయం నానబెడితే సాయంత్రానికి అచ్చులు అనేది ఇలా పిండిలాగా అయిపోతాయి కాబట్టి ఆ దాంట్లో వాటర్ ఎక్కువ వేసి అచ్చులు నానబెడతారు కాబట్టి ఈ తెలగపిండి అంతా కూడా ఒక కాటన్ క్లాత్లో వేసి పైన ఏదైనా బరువు పెట్టి, అంటే పన్నీర్కి మనం ఎలా అయితే బరువు పెడతామో అలా పెట్టేసి రెండు రోజులు ఉంచేయండి. నేను తెలగపిండి పౌడర్ తీసుకున్నాను కాబట్టి ఇంక నాకు దీంట్లో ఎక్కువ వాటర్ ఏమి వేయలేదు కాబట్టి నేనైతే వాటర్ ఏమి తీయలేదు. నాకు కరెక్ట్గా వాటర్ అయితే సరిపోయింది. ఇప్పుడు ఈ తెలగపిండి నానబెట్టుకున్న ఈ తెలగపిండిలో మనం మిరపకాయలు పేస్ట్ చేసి వేసుకోవాలి. నాకైతే ఇంట్లో పండు మిరపకాయలు ఉన్నాయి కాబట్టి పండు మిరపకాయలు అయితే మిక్సీ చేసుకుంటున్నానండి. ఏ మిరపకాయలు వేసుకున్నా పర్వాలేదు, అంటే పండు మిరపకాయలు వేసుకుంటే కొంచెం కలర్ అనేది రెడ్ కలర్లో కనిపిస్తుంది కాబట్టి నేనైతే పండు మిరపకాయలు అయితే తీసుకున్నాను. పండు మిరపకాయలు అయితే ఒక పావు కిలో తీసుకున్నాను. అంటే ఒక కేజీ తెలగపిండికి పావు కిలో పండు మిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాములు వెల్లుల్లి రెబ్బలు అనమాట. మనం ఆ పొట్టుతోనే వేసేసుకోవచ్చండి.
అలాగే రెండు మూడు స్పూన్ల వరకు వాము వేసుకోవాలి. వామ్ అనేది కంపల్సరీ వేసుకోండి. వాము వేసుకుంటేనే తెలగపిండి వడియాలు టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే నేను ఇంట్లో సాల్ట్ వాడను కాబట్టి దీంట్లోనూ ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. మనకు ఉప్పులా వేస్తే కరగదు కాబట్టి నేను ఈ పేస్ట్లోనే ఉప్పు వేసేసుకుని మిక్సీ చేసుకుంటున్నాను. మీరు సాల్ట్ వాడే వాళ్ళైతే మీరు ఎంత సాల్ట్ పడితే అంత సాల్ట్ విడిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకున్నానండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ చేసుకోకండి. మీరు కావాలంటే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుని పేస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంక పండు మిరపకాయలు అన్నీ వేసేసాను. అలాగే మీకు ఈ మిరపకాయ కారం సరిపోలేదు అంటే పచ్చికారం కూడా వేసుకోవచ్చండి. అంటే మసాలా కారం కాకుండా మామూలు పచ్చికారం ఉంటుంది కదా, పచ్చట్లు కలుపుకోవడానికి మనం చేసుకుంటాం కదా, పచ్చికారం కూడా వేసుకోవచ్చు. అలాగే దీనికి పులుపు కోసం నేనైతే ఒక మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయ పిండుకుంటేనే తెలగపిండి వడియాలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ నిమ్మకాయలు అయితే పిండుకోండి. అంటే రెండు రోజులు ఊరుతుంది కాబట్టి కొంచెం పులుపు వస్తుంది, కానీ ఆ పులుపు అయితే మనకి వడియాలకి సరిపోదు. అందుకే కొంచెం నిమ్మకాయలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ స్పూన్ పెట్టి కలిపితే మాత్రం అసలు కలవదు కాబట్టి చెయ్యి పెట్టే ఇదంతా కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక నేను మిక్స్ చేస్తుంటే మా వారు వచ్చారు. ఇంక నీ వల్ల అవ్వదు అవ్వదు అని చెప్పి ఆయన అయితే హెల్ప్ చేస్తున్నారండి. కొంచెం మగవాళ్ళు అయితే కొంచెం స్పీడ్గా ఫాస్ట్గా ఇదంతా కూడా మిక్స్ చేయగలుగుతారు కాబట్టి. ఇదంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకుని మనం పక్కన పెట్టుకుంటే మనకు వడియాలు చేసుకోవడానికి కొంచెం వీలుగా ఉంటుంది కాబట్టి మా వారైతే ఇవన్నీ కూడా ఉండలు అయితే చేసేస్తున్నారు. మనకు చూడడానికి పెద్ద పెద్ద సున్నుండలాగా అయితే కనిపిస్తున్నాయి కదా. అలాగే మీరు పొడి కారం వేసుకుంటే ఇంకా ఇదంతా కూడా రెడ్ కలర్లో అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ ఉండలు నేనైతే తీసుకుని వడియాలు చేస్తున్నాను చూడండి. చాలా ఈజీయే, మనకు పెద్దగా పని అయితే ఏమీ ఉండదు. ఈ వడియాలు రోజు మనం పెరుగన్నంలో కనుక తింటూ ఉంటే చాలా మంచిది. అంటే తెలగపిండి అంటేనే హెల్త్కి చాలా మంచిది. ఇంకా రోజు ఏదో ఒక రూపంలో ఈ వడియాలు కానీ తెలగపిండి కూర కానీ ఏదోలా మనం తెలగపిండి అనేది డైలీ తీసుకుంటూ ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే డైలీ కంపల్సరీ తెలగపిండి అనేది వాళ్ళ డైట్లో అయితే తీసుకుంటూ ఉండాలటండి. హెల్త్కి అయితే చాలా మంచిదంట. రోజు తెలగపిండి తినాలంటే మనం తినలేం కాబట్టి ఇలా వడియాలు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఉంచుకుంటే రోజు పెరుగన్నం తినేటప్పుడు ఒక రెండు మూడు వడియాలు అలా పెరుగన్నంలో నంజుకు తింటే చాలా బాగుంటాయండి. ఈ వడియాలు మనం ఆయిల్లో కూడా వేయించాల్సిన అవసరం ఉండదండి. ఇలా డైరెక్ట్గా ఎండలో పెట్టుకుని ఎండిన తర్వాత మనం స్టో ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల నుంచి రెండు నెలల వరకు నిలవ ఉంటాయి. అలాగే మీరు తెలగపిండి తీసుకునేటప్పుడు ఇసుక లేకుండా తీసుకోండి. ఒక ఇసుక ఉన్న తెలగపిండి కనుక తీసుకున్నారనుకోండి, అది కొంచెం పని ఎక్కువ అవుతుంది. అంటే ఎక్కువ వాటర్లో ఆ తెలగపిండి నానబెట్టడం, తర్వాత దాన్ని గాలించడం అంటారు కదా, అంటే ఆ బకెట్లోంచి ఈ బకెట్లోకి తీసి అడుగునున్నదంతా బయట ఉంచేయాలన్నమాట. అలా గాలించి చేసుకుంటే మీకు అడుగుకి ఇసుక వచ్చేస్తుంది. కానీ కొంచెం వాటర్ ఎక్కువ వాటర్లో నానబెట్టవలసి వస్తుంది. మళ్ళీ ఆ వాటర్ అంతా పోవాలంటే ఒక కాటన్ క్లాత్లో మనం ఇది ఈ తెలగపిండి అంతా నానబెట్టింది అందులో వేసి పైన బరువు పెట్టి ఉంచితే వాటర్ అంతా కిందకి దిగిపోతుంది, మనకి పైన పిండి లాంటిది మిగులుతుంది. అలా గట్టిగా మిగిలిన ఆ తెలగపిండిలో ఈ పచ్చిమిర్చి, వాము, వెల్లుల్లి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. అలాగే మీరు వడియాలు చేసుకునేటప్పుడు ఉప్పు కూడా సరిపోయిందో లేదో ముందు చెక్ చేసుకుని అప్పుడు ఇలా నేను చూపించినట్టుగా వడియాల కింద చేసుకోండి. కావాలంటే అలా పచ్చి ముద్ద కూడా చేసుకుని తినేయచ్చు అనమాట. ఈ తెలగపిండి వడియాలు ఎక్కువ శ్రీకాకుళం సైడ్ చేస్తూ ఉంటారండి. అందుకే శ్రీకాకుళం స్పెషల్ తెలగపిండి వడియాలు అంటారు. మాకు వైజాగ్ వచ్చిన కొత్తలో ఈ తెలగపిండి వడియాల గురించి అస్సలు తెలియదు అనమాట. కానీ ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత ఈ తెలగపిండి వడియాలు తినకుండా అయితే అసలు ఉండలేకపోతున్నాం, అంత బాగుంటాయండి. ఇప్పుడు చూసారా, ఈ తెలగపిండి వడియాలు అయితే నేను రెండు రోజులు ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఒక రెండు మూడు రోజులు ఎండలో బాగా ఎండాలి. ఒకవేళ ఎండ లేకపోయినా ఫ్యాన్ గాల్లో అయినా ఇవి ఆరొచ్చండి. ఎండే ఉండాలని అయితే ఏమీ లేదు. కానీ ఒకసారైనా ట్రై చేసి చూడండి. దీని టేస్ట్ చూస్తే ఇంకా మళ్ళీ మర్చిపోరనమాట. అవే చేసుకుని తింటూ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.